నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీమతి లక్ష్మీ చివుకుల గారు రచించిన మ్రోగాలి కళ్యాణ వీణ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ సంచిక వెబ్ మ్యాగజైన్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కిషోర్, ఇదే నీకు ఆఖరిసారిగా చెప్పటం. మళ్ళీ మళ్ళీ చెప్పి నిన్ను విసిగించటం, నువ్వు ఒప్పుకోకపోవటం, నేను కన్నీళ్లు పెట్టుకోవటం, నువ్వు నన్ను ఓదార్చటం ఎన్నాళ్ళిలా? నాకు ఓపిక నశించిపోతుంది. వయసు పెరుగుతూ ఉండటంతో ఓపిక కూడా తగ్గిపోతుంది. ఇకనైనా నీకు పెళ్లి సంబంధాలు చూడటం మొదలు పెడతానురా. ఇది వరకు అడిగితే ఇప్పుడే కదా ఉద్యోగం వచ్చింది, 2 సంవత్సరాలు ఎంజాయ్ చేయని అన్నావు. అలా అంటూనే 4 ఏళ్ళు గడిపేశావు. ఇప్పుడైనా ఇంకా నాకు అడ్డు చెప్పకు. ఆ రోజు పొద్దున్నే కిషోర్తో వాదనకు దిగాను నేను. సరే అమ్మా, నీ ఇష్టం, నీ మాట ఎందుకు కాదనాలి, అలాగే కానీ. అయితే నాదో కండిషన్, నా డిమాండ్లు నాకుంటాయి మరి. నాకు మాత్రం అమ్మాయి కుందనపు బొమ్మలా, బాపు గీసిన చిత్రంలా అందంగా ఉండాలి. అలాగే తప్పనిసరిగా ఉద్యోగం చేస్తూ ఉండాలి. ఈ 2 క్వాలిటీస్ ఉండేలా మాత్రం చూడమ్మా అన్నాడు కిషోర్. నీకేమిట్రా మగ మహారాజువి, అందగాడివి, ఇంచుమించుగా కొంచెం తక్కువగా 6 అడుగులుంటావు. అదీగాక నెలకి 1,00,000 దాటి జీతం వచ్చే సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉంది. అన్ని సౌలభ్యాలతోటి కట్టించుకున్న సొంత ఇల్లు కారు ఉన్నాయి. నిన్ను చూసి ఏ ఆడపిల్లైనా సరే ఎగిరి గంతేసి మరీ ఒప్పుకుంటుంది. కిషోర్ కేసి గర్వంగా చూస్తూ అన్నాను. మగపిల్లవాడి తల్లినని అప్పుడే కొద్దిగా గర్వం కూడా వచ్చింది నాకు. మా కాలంలో పెళ్లి జరిగే రోజుల్లో కానీ, ఈ మధ్యకాలంలో మా కుటుంబాల్లో ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసినప్పుడు కానీ, పెళ్లిలో ఆడపెళ్లివారు మగపెళ్లివారికి అణకువగా ఉండి వారు కోరిన కోరికలు క్షణాల మీద తీర్చి, మగపెళ్లివారికి వారి బంధువులకు పెళ్లి కూతురు తండ్రో లేక అన్నగారో దగ్గరుండి మరీ అరిటాకులు వేసి అణిగి మణిగి ఉంటూ శ్రద్ధగా కొసరి కొసరి మరీ వడ్డించి చాలా జాగ్రత్తగా వాళ్ళకి కోపం రాకుండా చూసుకునేవాళ్ళు. మగపెళ్లి వారి భోజనాలు పూర్తయ్యాకే ఆడపెళ్లి వారి భోజనాలు చేయటం మొదలుపెట్టేవారు. మా అమ్మగారి పెళ్లిలో అయితే మగపెళ్లివారు బూరెలు లడ్డూలు కావాలని తెప్పించి పందిరి మీదకు విసిరేసి అయిపోయాయి మళ్ళీ తీసుకురమ్మని చెప్పేవారని, మా అమ్మ వైపు వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టారని ఇప్పటికీ మా అమ్మ బాధపడుతూ అందరికీ చెప్పుకుంటూ ఉంటుంది. మా తాతగారు వాళ్ళ బంధువులు గడగడ వణుకుతూ నాన్నగారి వైపు బంధువులకు మర్యాదలు చేసేవారట.
మరీ అంత చెయ్యకపోయినా కొంచెమైనా మగపెళ్లి వారి దర్పం చూపించాలి కదా. ఇప్పుడు నాకు కూడా ఆ అవకాశం వచ్చిందని తెగ మురిసిపోతున్నాను. పెళ్లి కొడుకు తల్లిని కదా, నా పెత్తనం నా గొప్పతనం చూపించాలి. ఆడపెళ్లి వారిని హడలెత్తించి పరుగులు పెట్టించాలి. మనసులో ఏమేం చేయాలో ప్రణాళికలు వేసేసుకుంటున్నాను. ఇంతలో మా మామగారు వచ్చి, మీరు ఎన్నైనా చెప్పండి, అమ్మాయి మాత్రం బ్రాహ్మణుల్లో మన శాఖ వారే అయి ఉండాలి అని గట్టిగా అల్టిమేటం ఇచ్చి వెళ్ళారు. మా అత్తగారేమో, అమ్మాయి నా మనవడికి భార్య కాబోయే అమ్మాయికి దైవభక్తి తప్పనిసరిగా ఉండాలి, పూజలు వ్రతాలు నోములు లాంటివి ఏవీ వదలకుండా చేయాలి, అలాంటి పిల్లని చూడవే అని సలహా ఇచ్చారు. ఇక మా ఆయన అయితే, వంటొచ్చిన అమ్మాయిని చూద్దాం, ఇంతకాలం ఇక్ష్వాకుల కాలం నాటి రెసిపీలతో నీ చేతి వంటలు తిన్నాము, ఇప్పుడు ఇంకా కొత్త వంటలు లేటెస్ట్ వంటలు రుచి చూడాలని ఉంది అంటూ ఒక కండిషన్ చేరుస్తూ ఉంటే నేను ఆయన వైపు కొరకరా చూశాను. అయినా వంటొచ్చిన అమ్మాయి అయితే నాకు వంట చేసే శ్రమ తప్పుతుందని మౌనంగా అంగీకరించేశాను. మా ఆడపడుచు, ఆ వచ్చిన అమ్మాయికి అన్నదమ్ములుండేలా చూడవే, బావమరిది బ్రతుకు కోరతాడంటారు అని సలహా ఇచ్చింది. ఈ కండిషన్లన్నీ మళ్ళీ ఎక్కడ మర్చిపోతాను అని గుర్తుగా ఒక పేపరు పెన్ను తీసుకుని రాయటం మొదలుపెట్టాను. అది ఎలా ఉందంటే కిరాణా షాపు సరుకుల లిస్టులా తయారైంది. నాకు ఎలాంటి కోడలు కావాలంటే, అమ్మాయిది మా కులము మా శాఖ మాత్రమే అయి ఉండాలి, అబ్బాయికి అమ్మాయికి జాతకాలు బాగా కుదరాలి, అమ్మాయి అందంగా సన్నగా నాజుగ్గా ఉండాలి, అమ్మాయి ఇంజనీరింగ్ చదివి సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ ఉండాలి, అమ్మాయికి పని పాటలు అన్ని రకాల వంటలు చేయటం వచ్చి ఉండాలి, అమ్మాయికి అన్నదమ్ములు తప్పనిసరిగా ఉండాలి, అక్కా చెల్లెళ్ళు లేకుండా ఒక్కతే కూతురైతే మరీ శ్రేష్టం, అమ్మాయి తల్లిదండ్రులు పెద్ద పొజిషన్లో ఉండాలి, పెళ్ళి గ్రాండ్గా సెంట్రలైజ్డ్ ఏసీ ఫంక్షన్ హాల్లో చేయాలి, లాంఛనాలు పెట్టుపోతలు చీరలు సారెలు ఘనంగా పెట్టాలి, కోడలిగా మా ఇంటికి వచ్చాక అణకువగా ఉండి ఎదురు సమాధానం చెప్పక అందరితో కలిసిమెలిసి ఉండాలి, పూజలు వ్రతాలు నోములు చేయాలి, బంధువులను ఆదరించాలి, సాంప్రదాయబద్ధంగా ఉండాలి. ఇలా ఒక లిస్టు తయారు చేసుకుని సంబంధాలు చూడటం మొదలుపెట్టాను. మొదటిసారి వచ్చిన 6 సంబంధాలు మా కంటికి అస్సలు ఆనలేదు. మేము మగపెళ్లి వారమనే అహంకారంతో ఆ సంబంధాలను ఏదో కారణం చెప్పి వెనక్కి పంపించేశాము. మాకేమిటి ఇంకా మంచి సంబంధం వస్తుంది, అసలు దేనికి కాంప్రమైజే కాకూడదు అని బెగదీసి కూర్చున్నాం. మొదట్లో వానాకాలం వర్షాల్లా సంబంధాలు బాగానే వచ్చినా ఆ తర్వాత ఎండాకాలం జల్లుల్లా వాటి ఉధృతి తగ్గిపోయింది. సరిగ్గా అలాంటప్పుడే ఒక మంచి సంబంధం వచ్చింది. అన్ని విధాలా మాకందరికీ చాలా బాగా నచ్చింది. వెంటనే ఓకే చెప్పేశాము. అయితే కథ అడ్డం తిరిగి ఆ అమ్మాయి వాళ్ళు సంబంధాన్ని రిజెక్ట్ చేశారు.
కారణం ఏమిటంటే అబ్బాయి కంటే అమ్మాయికి జీతం ఎక్కువట, అందుకని సంబంధం రిజెక్ట్. మరో సంబంధం అబ్బాయి కంటే అమ్మాయికి బీటెక్లో మార్కులు ఎక్కువగా వచ్చాయట, అందుకని సంబంధం రిజెక్ట్. ఇంకో సంబంధం అబ్బాయి బీటెక్ మంచి కాలేజీలో చదవలేదుట, అమ్మాయి పెద్ద పేరున్న కాలేజీలో చదివిందిట, అందుకని సంబంధం రిజెక్ట్. మరొక సంబంధం ఉమ్మడి కుటుంబం వద్దు అని అమ్మాయి వాళ్ళు సంబంధం రిజెక్ట్ చేశారు. ఇంకో సంబంధం అబ్బాయి 6 అడుగులు పొడవైన వాడు ఉండాలని అమ్మాయి కోరికట, కానీ 6 అంగుళం తక్కువగా ఉన్నాడని సంబంధం రిజెక్ట్. పెళ్లి చూపులు చూడటానికి అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా కారు సర్వీసింగ్కి ఇచ్చిన కారణంగా ఆటోలో వచ్చారని, మరీ చీప్గా ఆటోలో రావటం ఏమిటని అమ్మాయి వాళ్ళు సంబంధం రిజెక్ట్ చేశారు. ఇంకో సంబంధం వాళ్ళు అబ్బాయి తల్లి అంటే నేను స్టైలిష్గా లేనని, లిప్స్టిక్ గట్రా వేసుకోలేదని, మోడ్రన్గా లేనని, పాతకాలపు అత్తగారిలా ఉన్నానని సంబంధం రిజెక్ట్ చేశారు. అలాగే చాలా సంబంధాలు జాతకాల దగ్గర వెనక్కి వెళ్ళిపోయాయి. మా పండితులు ఇద్దరకు జాతకాలు కలిశాయి, పెళ్లి చేసుకోవచ్చు అని చెప్తే అమ్మాయి వైపు వాళ్ళు మా పండితులు జాతకం కుదరలేదని చెప్పారండి, మాకు ఆయన చెప్పిందే వేదం, మేము ఇంకెవరు చెప్పినా వినమని భీష్మించి కూర్చుని సంబంధం రిజెక్ట్ చేసేవారు. అలా చాలా సంబంధాలు జాతకాల దగ్గర పోయాయి. ఒక సంబంధం అయితే ఏమోనండి మా అమ్మాయికి మీ అబ్బాయితో మాట్లాడాక అబ్బా ఈ అబ్బాయి నా కోసమే పుట్టాడు అనే ఫీలింగ్ రాలేదుటండి, ఏమీ అనుకోకండి, మంచి సంబంధమే వస్తుంది మీకు అంటూ పుండు మీద కారం చల్లినట్టు సానుభూతి వాక్యాలు ఒకటి. ఇక అవన్నీ ఆ విధంగా జరిగేసరికి మేమెక్కడో మేఘాల్లో విహరిస్తూ ఉన్న వాళ్ళం కాస్త అమాంతం అప్పటికప్పుడు పైనుంచి గబగబా లిఫ్టులో కిందకు దిగిపోయాము. ఇప్పుడు మా కాళ్ళు నేల మీదే ఉన్నాయి. నేను ముచ్చటపడి కష్టపడి రాసుకున్న లిస్టు ఎప్పుడో చింపేశాను. ఫలానా గుడిలో దేవుడి కళ్యాణం చేయించండి, వెంటనే మీ అబ్బాయి పెళ్ళైపోతుంది అని ఒకరు, ఒకసారి కాళహస్తి తీసుకువెళ్ళి రాహుకేతు పూజ చేయించమని ఒకరు, ఫలానా గుడిలో మీ అబ్బాయిని నిద్ర చేయమని చెప్పండి అని ఒకరు, ఫలానా చెట్టు కింద మీ అబ్బాయిని 40 రోజులు దీపం పెట్టమనండి అని ఒకరు, మీ అబ్బాయిని ఫలానా మంత్రం జపం చేయమనండి అని ఇంకొకరు సలహాలు ఇవ్వటం మొదలుపెట్టారు. ఇదంతా చూసి చూసి విసిగిపోయిన నా కొడుకు కిషోర్, అమ్మా నేను డైవోర్స్ తీసుకున్న అమ్మాయిని కానీ భర్త చనిపోయిన అమ్మాయిని కానీ పెళ్లి చేసేసుకుంటాను, వాళ్ళకు ఒక జీవితాన్ని ఇచ్చినట్టు అవుతుంది అంటూ పెద్ద సంఘ సంస్కర్తల వీరేశలింగం పంతులు గారి లెవెల్లో ప్రకటించేశాడు. అయ్యో ఇదేం ఆలోచనరా అంటూ వాడు పడుతున్న వేదన చూడలేక అనునయిస్తున్నట్లుగా ఇంకా ఎక్కడో చిరుదీపంలా ఆశ రెపరెపలాడుతూ ఉంటే, అంత కర్మేమి పట్టలేదురా నీకు, ఏది జరిగినా అంతా మన మంచికే అనుకోవాలి. ఆ అమ్మాయిలు మాత్రం అంత ఈజీగా ఒప్పేసుకుంటారా ఏమిటి? ఒకసారి జీవితంలో దెబ్బతిన్నారు కాబట్టి ఇంకా జాగ్రత్తగా ఆచితూచి మరీ అడుగులు వేస్తారు, వాళ్ళు ఇంకా 1.25 లక్ష ప్రశ్నలు వేస్తారు అంటూ ఓదార్పుగా కిషోర్ భుజం మీద చెయ్యి వేశాను.
మంచి మార్కులతో చదువు పూర్తవగానే కిషోర్కు కాలేజ్ క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వచ్చింది. కాలేజ్ గేట్ నుండి కార్పొరేట్ ఆఫీస్ వరకు ఏ ఆటంకాలు లేకుండా వెళ్ళాడు. కానీ కార్పొరేట్ ఆఫీస్ నుంచి కళ్యాణ మండపం దాకా వెళ్ళలేకపోతున్నాడు. దీనికి కూడా ఇంటర్వ్యూ లాంటివి, కోచింగ్ సెంటర్ లాంటివి ఉంటే బాగుండును. అమ్మా, పోనీ నేను అమ్మాయికి ఎదురు కట్నం ఇచ్చి పెళ్లి చేసుకుంటే పూర్వపు రోజుల్లో అలాగే చేసుకునేవారట కదా, అయోమయంగా చూస్తూ అన్నాడు కిషోర్. నాకు వాణ్ణి చూస్తే భయంగా ఉంది. ఇప్పుడు ఈ పెళ్లి కూతుర్లు పెడుతున్న వంకలకి, కండిషన్లకి నా కొడుక్కి ఒకవేళ పిచ్చిగానే ఎక్కుతుందేమోనని భయం మొదలైంది నాలో. ఇప్పటికే బుర్ర హీటెక్కిపోయి వాడి జుట్టు కూడా ఊడిపోతూ బట్టతలైపోతోంది. ఇప్పుడు అదొక వంక దొరుకుతుందేమో అమ్మాయిలకు, బట్టతలవాడు మాకొద్దు అని రిజెక్ట్ చేస్తారేమో. ఒరే కిషోర్, అలా ఆలోచించకరా. అప్పుడు అమ్మాయి వాళ్ళకి వీడిలో ఏదో లోపం ఉంది, అందుకే ఎదురు కట్నం ఇస్తారంటున్నారు అని తప్పుగా ఆలోచిస్తారు. అవన్నీ ఏమొద్దు, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు. నీకు కళ్యాణ ఘడియలు తోసుకొస్తే తప్పకుండా అవుతుంది, ఇంకా ఆ టైం రాలేదనుకుంటాను, వాణ్ణి ఓదారుస్తూ అన్నాను. ఇప్పుడు నేను కానీ మా ఇంట్లో వాళ్ళు కానీ పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వెళ్ళటం మానేశాము. తప్పు చేసిన వాళ్ళలాగా తప్పుకు తప్పుకు తిరుగుతున్నాము. మీ అబ్బాయికి పెళ్ళెప్పుడు చేస్తారు, మాకు పప్పన్నం ఎప్పుడు పెడతారు అని అందరూ వ్యంగ్యంగా అడుగుతూ ఉంటే ఏం చెప్పాలో తెలియటం లేదు. అమ్మాయిలకు పెళ్లి తొందరగా అవ్వాలంటే రుక్మిణి కళ్యాణం పుస్తకం చదవమని చెప్తారు. మరి అబ్బాయిలకు పెళ్లి తొందరగా అవ్వాలంటే ఏం చదవాలి? మా అబ్బాయికి ఏం చదవమని చెప్పను? మా అబ్బాయి చేత ఏమి వ్రతం చేయించను? కాస్త మీరైనా చెప్పి పుణ్యం కట్టుకోండి. ఇప్పటికే తిరుపతిలో కళ్యాణం చేయించాను, ఎన్నో మొక్కుబడులు మొక్కుకున్నాను. ఇప్పుడు నేను లిస్టు మళ్ళీ తిరగ రాసుకున్నాను. నాకు ఎలాంటి కోడలు కావాలంటే ఎలాంటి కోడలైనా పర్వాలేదు. అమ్మాయి మా కులం కాకపోయినా, మా శాఖ కాకపోయినా, జాతకాలు కుదరకపోయినా, పూజలు వ్రతాలు నోములు చెయ్యకపోయినా, అందంగా సన్నగా నాజుగ్గా లేకపోయినా, తక్కువ చదువుకున్నా, ఉద్యోగం చెయ్యకపోయినా, పని పాటలు వంట రాకపోయినా, అన్నదమ్ములు లేకపోయినా, పెళ్ళి ఎంత సింపుల్గా చేసినా, ఆఖరికి గుడిలో చేసినా, లాంఛనాలు పెట్టుపోతలు చీరలు సారలు పెట్టకపోయినా, ఏ భాష ఏ ప్రాంతం ఏ కులం ఏ మతమైనా, డైవోర్స్ తీసుకున్న అమ్మాయి అయినా, ప్రమాదవశాత్తు భర్త చనిపోయిన అమ్మాయి అయినా, ఇలా లిస్టు తయారు చేసుకుని ఇంకా సంబంధాలు వెతుకుతూనే ఉన్నాను. ఈ రోజుల్లో మగపిల్లాడికి పెళ్లి సంబంధాలు చూసి పెళ్లి చేయటం కంటే కొంచెం కష్టపడితే చంద్రమండలానికైనా వెళ్ళి రాగలమేమో. ఇది వరకు ఆడపిల్ల పెళ్లి కాస్త లేట్ అయితే గుండెల మీద కుంపటి అనే సామెత వాడేవారు. ఇప్పుడు మగపిల్లాడి పెళ్లి లేట్ అయితే ఏ సామెత వాడాలి? గుండెల మీద ఇండక్షన్ స్టవ్ అనాలా? మీరు కూడా మా అబ్బాయికి ఒక సంబంధం చూడరు?
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.